Rowdy star Vijay Devarakonda life లో మూడు విచిత్రాలు జరిగాయి. అవే తన తలరాతను చిత్ర విచిత్రంగా రాశాయి. ఒకటి, బన్నీ చేయాల్సిన అర్జున్ రెడ్డి కథ విజయ్కి చేరడంతో అలా తన కెరీర్ లో ఓ బ్లాక్ బస్టర్ వచ్చింది. ఇక ram charan చేయాల్సిన liger కూడా విజయ్ చేతిలోకి వచ్చే పాన్ ఇండియా పంచ్ పడింది. ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ కూడా తను చేయాల్సింది కాదు, కానీ చేశాడు. కారణం అక్కినేని వారసుడు Naga Chaitanya తీసుకున్న నిర్ణయమే. అదేంటో మీరే చూసేయండి.
రౌడీ స్టార్ ఏ విషయంలో అయితే అదృష్టం వెంటాడిందో అదే రౌడీ స్టార్ అదే దారిలో అరిష్టం కూడా వెంటాడింది. ఒక వ్యక్తి తన లాటరీ మనకిస్తే ఎంత అదృష్టం కలిసి వస్తుంది, అదే తన కాల్చిన గన్ మన చేతికిస్తే అరెస్ట్ అయిపోతాం, క్రిమినల్గా మిగిలిపోతాం. అచ్చంగా రౌడీ స్టార్ కెరీర్లో ఇలాంటి రెండు సంఘటనలే జరిగాయి. ఒకసారి అర్జున్ రెడ్డి రూపంలో తనకు అదృష్టం కలిసి వచ్చింది. మొదట్లో సందీప్ రెడ్డి వంగ అర్జున్ రెడ్డి మూవీని బన్నీతో ప్లాన్ చేసి కథ వినిపించడం, ఐకాన్ స్టార్ సున్నితంగా రిజెక్ట్ చేయడం జరిగింది. దీంతో ఆ కథ కాస్త విజయ్కి చేరి తను రౌడీగా మారాడు. అర్జున్ రెడ్డిగా పాన్ ఇండియా లెవెల్లో భాషలకు అతీతంగా తన్ని జనం గుర్తించేలా ఫోకస్ అయ్యాడు. కట్ చేస్తే ఇప్పుడు ఫ్యామిలీ స్టార్తో అధపాతాళంలోకి వెళ్ళాడు. లైగర్తో కూడా అదే జరిగింది. పాన్ ఇండియా liger కథ ముందు ram charan కోసం రాస్తే తను నో చెప్పడం, చెర్రీ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏమైందో అందరికీ తెలిసిందే. ఇక ఫ్యామిలీ స్టార్ మాత్రం Naga Chaitanya చేయాల్సిన మూవీ తనకి కథ చెప్తే అక్కినేని Naga Chaitanya ఓకే కూడా చేశాట. కానీ అదే టైంలో సర్కారు వారి పాట కథకి మహేష్ సడన్ గా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో చైతన్యను కాదని మహేష్ బాబుతో మూవీ తీశాడు. పంచిపడింది. తర్వాత మళ్ళీ చైతన్య దగ్గరికి వెళ్ళి family star movie చేద్దామంటే చేయి సింపుల్గా నో చెప్పాడు. దీంతో విజయ్ని పరశురాం కలవడం, గీత గోవిందం లాంటి హిట్ ఇచ్చాడని రౌడీ తనని గుడ్డిగా నమ్మడం జరిగింది. దిల్ రాజుతో పాటు Vijay Devarakonda కూడా డిజాస్టర్ వచ్చింది. కొన్నిసార్లు మరొకరి కథలు ఇంకొకరికి కలిసి రావచ్చు, తేడా కొట్టచ్చు. ఈ రెండు రౌడీ స్టార్ కెరీర్లో జరగడమే విచిత్రం.